హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఆహ్, వర్షం లేదనుకున్నాను. నేను వెనక ఈ చెట్లన్నీ కూడా తీసేసాననమాట. అయిపోయింది కదా సీజన్ అని. సో, విత్తనాలకి ప్రత్యేకంగా నేనేం కాయలు పక్కన పెట్టలేదండి. నేను యాక్చువల్‌గా ఈ కాయలు కోయడం మర్చిపోయాను. ఇంక అయి అట్లా ఉండిపోయాయి. ఇవేంటంటే నీళ్ళల్లో తడిస్తే ఈ కాయ ఒకలాగా ఫంగస్ వస్తదనమాట. సో, ఇవన్నీ ఫుల్ డ్రై అయిపోయి ఉన్నాయి. ఈ సొరకాయ అయితే చాలా హెవీగా ఉంది. సో, వీటినైతే ఫస్ట్ పక్కన పెట్టేద్దాము. నేను విత్తనాలకు ఎప్పుడు ప్లాన్ చేయను. అంటే కొద్ది సంవత్సరాల నుంచి అసలు ప్లాన్ చేయట్లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని కూరగాయలు అయ్యే అన్ని కూరగాయలు అని చెప్పను కానీ కొన్ని వెరైటీస్ అయితే అయ్యే వచ్చేస్తాయి విత్తనాలు పడిపోయి. చూసారుగా ఇదంతా ట్రిమ్ చేసి పెట్టాను, ఇంకా చాలా చేయాలి. సో, ఈరోజు ఏం చెప్పాలనుకున్నానంటే, సో, గార్డెన్ వేస్ట్ అంతా కూడా మనము పడేయకుండా వీటిని మనం కాంపోస్ట్‌గా తయారు చేసుకోవచ్చనమాట. సో, నేనేం చేశానంటే ఇవన్నీ కూడా ఇప్పుడు అన్‌సీజన్ కదా! మొత్తం తీసేస్తాను. చూడండి, అన్ని గార్డెన్ బెడ్స్ క్లీన్ చేసి పెట్టాను. నా దగ్గర ఫైవ్ బెడ్స్ ఉన్నాయి. వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ బెడ్స్‌లో ఈ అన్‌సీజన్‌లో అంటే సీజన్‌లో మనం మొక్కలు పెంచుకొని చక్కగా కూరగాయలు అవి ఇవి మనకొచ్చేస్తాయి కదా! సీజన్‌లో అయితే. సో, అన్‌సీజన్‌లో మనం ఇవన్నీ అయితే తీసేస్తాం కదా! సో, అవన్నీ తీసి ట్రాష్ చేయకుండా ఇలా మనము గార్డెన్ బెడ్స్‌లోనే దీన్నంతా డంప్ చేసి పెట్టుకోవాలన్నమాట. కానీ నేను ఇంకా పెద్ద పెద్దగా కోసి పెట్టాను. చూడండి, ఇవన్నీ బెండకాయ మొక్కలు కూడా ఉన్నాయి. వీటిని కొంచెం సన్నగా చేస్తాను. చిన్న చిన్న ముక్కల్లాగా చేసి పెడతాను ఇవన్నీ కూడా. సో, ఇవన్నీ ఫస్ట్ డ్రై అవ్వనివ్వాలన్నమాట. దీంతో పాటు మనము లాన్ మూవ్ చేస్తాం కదా! గ్రాస్. ఆ గ్రాస్ కూడా పడేయద్దండి నన్ను అడిగితే మాత్రం. ఒకవేళ మీకు లాన్ మూవ్ చేసిన తర్వాత ఏదైతే గ్రాస్ ఉంటుందో అది వాడద్దు అనుకుంటే సైడ్స్ అమ్మటి పిచ్చి పిచ్చి గడ్డి పెరుగుతుంది. ఆ గడ్డిని కూడా వేస్ట్ చేయకుండా ఆ గడ్డిని మొత్తం మనం కాంపోస్ట్‌కి చక్కగా వాడుకోవచ్చనమాట. కాంపోస్టు బయట చాలా కాస్ట్‌లీ ఉంటుంది. చాలా అంటే ఈచ్ బ్యాగ్ పెద్దది కూడా కాదు, చిన్న బ్యాగే మనకి త్రీ డాలర్స్ నుండి ఫైవ్ డాలర్స్ మధ్యలో ఉంటుంది. ఆర్గానిక్ కాంపోస్ట్ అయితే కొంచెం మంచి ప్రైస్‌లో ఉంటుంది. Even six to seven dollars కూడా ఉంటుంది. సో, మనం ఇంట్లో తయారు చేసుకునే కాంపోస్ట్ అయితే దాంట్లో మనం ఏమేం పదార్థాలు కలిపి ఎలా తయారు చేసుకుంటున్నామో మనకి ఫుల్గా ఐడియా ఉంటుంది కదా. సో కాంపోస్ట్ విషయంలోకి వచ్చేస్తే, సో గార్డెన్ వేస్ట్ నుంచి చక్కగా మనం కాంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. ఆ కాంపోస్ట్లో మనము బోల్డ్ అన్నీ అంటే కూరగాయ మొక్కలు, ఆకుకూర మొక్కలు, లేదంటే పండ్ల మొక్కలు, అలా రకరకాలు పెంచేసుకోవచ్చు అనమాట. సో కాంపోస్ట్ ఎలా తయారు చేయాలి అని నన్ను అడిగారంటే, ఇది ఒక్క రోజులో నేను ఫాస్ట్గా చూపించేది కాదు. కానీ ఇప్పుడు అన్ సీజన్ కదా, చాలామంది చెట్లు తీసేసి పడేస్తూ ఉంటారేమో అని వీడియో తీస్తున్నాను, ముఖ్యం ముఖ్యంగా America లో. సో పడేయకుండా వీటిని అంతా శుభ్రంగా అలా పెట్టేసేయండి. ఒక టూ త్రీ డేస్ మంచిగా డ్రై అవుతుందన్నమాట. నేను ఇప్పుడు వర్షం ఉందని అనుకోలేదండి ఈరోజు. నేను మర్చిపోయి నిన్న సాయంత్రమే అన్నీ కట్ చేసి పెట్టాను, మొత్తం ట్రిమ్ చేసి పెట్టేశాను. ఇంకా పూర్తిగా మొక్కలు తీయలేదు. సో ఇంకా టూ డేస్ తర్వాత మైనస్ టూ ఫుల్గా టెంపరేచర్ డ్రాప్ అయిపోతుందన్నమాట. సో ఇప్పుడు చక్కగా తీసేస్తే ఇవన్నీ డ్రై అవుతాయనే ఉద్దేశంతో వర్షాన్ని చెక్ చేసుకోకుండా నేను కట్ చేశాను. బట్ ఏదేమైనప్పటికీ ప్రాబ్లం లేదు. ఇవన్నీ కట్ చేసుకొని ఒక వారం పది రోజుల తర్వాత ఇవన్నీ కూడా చక్కగా డ్రై అయిపోతాయి. సో అలా డ్రై అయిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా, ఇలాంటివన్నీ చిన్న చిన్న ముక్కలుగా ఎలా కట్ చేసుకోవాలి అని క్వశ్చన్స్ రావచ్చు. వీటిని ఏం చేస్తారంటే ఇవన్నీ ఇట్లా ఇప్పుడు నేను గార్డెన్ బెడ్స్లో వేశాను కదా, దానిపైన ఆ లాన్ మూవర్ని తిప్పేశారనుకో అవన్నీ చూర చూర అయిపోతాయి అన్నమాట. సో ఇవి కూరగాయ మొక్కలు కదా, సో పెద్దగా టైం తీసుకోవు, పెద్ద కష్టం కాదు. ఆ లాన్ మూవర్ మిషన్ ఉంటుంది కదా, దీనిపైన ఒక్క రౌండ్ తిప్పారంటే దీన్ని అంతా పొడి పొడి చేసేస్తుంది. సో మేమైతే ఎప్పుడు ఏం చేస్తామో మీకు అది చెప్తున్నాను. సో ఇలా పెట్టేసేసి ఒక టూ టు త్రీ డేస్ నుంచి టెన్ డేస్ వరకు అనుకుందాము, ఇవన్నీ చక్కగా డ్రై అయిపోతాయండి. సో డ్రై అయిన తర్వాత వీటిని అంతా పౌడర్ చేయాలి. సో పౌడర్ చేయాలి అంటే లాన్ మూవర్ తిప్పాలి వీటిపైన, వర్షంలో మనం తిప్పలేము. తిప్పిన తర్వాత దీంట్లో బ్రౌన్ మెటీరియల్ కంపల్సరీ అవసరం, గ్రీన్ మెటీరియల్. బ్రౌన్ మెటీరియల్ అంటే డ్రై లీవ్స్ అండి. ఈ కాంపోస్ట్ చేయడానికి డ్రై లీవ్స్ మనకి అంటే ఎండిపోయిన ఆకులు చాలా చాలా ఉపయోగపడుతూ ఉంటాయన్నమాట. సో ఆకులన్నీ డ్రై అయ్యేంత వరకు వదిలేస్తామంటే టెన్ డేస్లో ఆకులు కూడా చక్కగా ఎండిపోతాయి. ఆల్రెడీ కాడలు చూస్తే మీకు అన్నీ ఎండిపోయి ఉన్నాయి, అన్నీ డ్రై అయిపోయి ఉన్నాయి చాలా వరకు. అంటే ఫార్టీ పర్సెంట్ డ్రై ఉంటే సిక్స్టీ పర్సెంట్ గ్రీనే ఉన్నాయి ఇంకా కూడా. ఎందుకంటే నిన్న సాయంత్రమే కట్ చేసి పెట్టాను ఇవన్నీ, వర్షం ఈరోజు వస్తుందని నేను చూసుకోలేదు.
ఎందుకంటే వర్షాన్ని తర్వాత కట్ చేసేదాన్ని. వర్షం ఉన్నప్పుడు ఏంటంటే అదంతా ముద్దు ముద్దుగా అవుతుంది నీళ్ళన్నీ పడి. So yeah my bad, check చేసుకోకుండా కట్ చేశాను. బట్ స్టిల్ ప్రాబ్లం అయితే లేదు, ఇవి ఎండిపోతాయి కూడా చక్కగా. సో ఇవి ఎండిపోయిన ఆకులు ఇలా చూసారు కదా, ఇక్కడ ఎండినాయి కదా, ఈ ఎండిపోయిన ఆకులన్నీ మనం బ్రౌన్ మెటీరియల్ కింద వాడచ్చు అనమాట. సో గ్రీన్ మెటీరియల్ అంటే గ్రాస్, మనం లాన్ మూవ్ చేసిన తర్వాత ఈ గ్రాస్ కానీ సైడ్స్ ఎమ్మడి పెరిగే గ్రాస్ ఉంటుంది, ఆ గ్రాస్ కానీ చక్కగా కాంపోస్ట్కి హెల్ప్ అవుతుందండి. గ్రాస్లో ఎక్కువగా నైట్రోజన్ ఉంటుంది కదా, కాంపోస్ట్కి నైట్రోజన్, కార్బన్ ఇవన్నీ సూపర్ సూపర్ హెల్ప్ అవుతాయి. నేనేమన్నా అటు ఇటుగా చెప్తే ఒకవేళ మీకు తెలిస్తే కరెక్షన్ చేయండి నన్ను, ఎందుకంటే నేను ఎప్పుడు చేసేది మీకు చెప్తున్నాను. నేను ఎక్స్పర్ట్ అయితే కాదండి, కానీ నేను ఎప్పుడూ ఇన్ని సంవత్సరాలు గార్డెనింగ్ చేస్తున్నాను. చేసి చేసి ఒక టైంకి ఎలా ఏం చెయ్యొచ్చు, ఎలా ఏం చేస్తే వర్కౌట్ అవుతుంది అన్నీ కొంచెమో గొప్ప తెలుసుకోగలిగాను. ఆ తెలుసుకున్న నాలెడ్జ్ని మీకు కూడా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను అంతే. సో కాంపోస్ట్లో మనకి బ్రౌన్ మెటీరియల్, గ్రీన్ మెటీరియల్ ఇవన్నీ చాలా చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. అందులో కాంపోస్ట్ ఇక్కడ బాగానే కాస్ట్లీ ఉంటుంది అనుకున్నాం కదా. సో ఇప్పుడు సీజన్ ఎండింగ్ కదండి, సో అందరూ ఇవి ఎత్తి బయటపడేస్తారని అందుకే మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఇవి ఎత్తి పడేయకుండా వీటిని చక్కగా కాంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. సో ఉన్న ఫలంగా నేను కాంపోస్ట్ని చూపించాలి అంటే కష్టం కదా, ఇదొక టైం టేకింగ్ అనమాట. ఎండ చక్కగా ఉంటే మాత్రం కాంపోస్ట్ తయారవడానికి ఫార్టీ టు ఫిఫ్టీ డేస్ పడుతుంది. కొన్నిసార్లు ఫార్టీ డేస్ లోపలే పట్టేస్తుంది. అందులో ఇప్పుడు వెదర్ చల్లగా ఉంది, వర్షాలు కూడా పడుతున్నాయి కదా. సో యా వాతావరణానికి అనుకూలంగా కొంచెం టైం అటు ఇటు పట్టచ్చు, కానీ మన బ్యాక్ యార్డ్లో అంటే గార్డెన్ వేస్ట్తోనే మనం చక్కగా కాంపోస్ట్ అయితే తయారు చేసేసుకోవచ్చండి. సో మీకు చూపించాలి అంటే మీరు నా వీడియోస్ ఫాలో అవుతే కాంపోస్ట్ నేను ఎలా చేస్తానో రెగ్యులర్గా అప్డేట్ అయితే ఇస్తాను. దాంట్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీరు గార్డెన్ అంతా ఇలా ప్రూన్ చేసి, అంటే మొత్తం తీసి పడేయకుండా అవన్నీ బెడ్స్లను వేసి పెట్టి డ్రై అవ్వడానికి వదిలేయండి ఒక పది రోజులు. వర్షం పడితే కొంచెం టైం తీసుకుంటుంది కానీ లేదంటే ఒక టెన్ డేస్ ఇలా వదిలేసి ఉంచేయండి. దాని తర్వాత దీన్ని చూర చూర అవ్వాలి అంటే మన లాన్ మూవర్ తోటి పైన తిప్పేశారంటే అది పెద్ద మిషన్ కదా, అంత పొడి పొడిగా చేస్తుందన్నమాట. వర్షం లేని వాళ్ళైతే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మేమున్న ప్లేస్లో వర్షాలు ఉన్నాయి వన్ వన్ వీక్ కూడా. సో నేను తయారు చేసిన కాంపోస్ట్ మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇక్కడ టైం చేంజ్ అయింది కదండి, day light saving time change అవ్వడం వల్ల ఫైవ్ థర్టీకి అంతా చీకటి అయిపోతుంది బాగా. అందులో ఈరోజు ఫుల్ మబ్బేసుకొని ఉంది, వర్షం పడింది ప్రొద్దు ప్రొద్దున్నే.
మళ్ళీ నెక్స్ట్ మండే వరకు కూడా సన్లైట్ లేదు. నేను ఒక వీడియో చేశానండి, స్మాల్ క్వాంటిటీ తోటి కాంపోస్ట్ ఎలా చేయొచ్చు అని. ఆ వీడియో పోయింది నా దగ్గర. సో ఇదిగోండి, దీంట్లోనే అనమాట నేనంతా లేయర్స్ లేయర్స్ వేసాను. ఇది చాలా చక్కగా కాంపోస్ట్ అయింది. ఇదిగోండి, ఇదంతా కిచెన్ వేస్ట్తో చేశాను అనమాట. ఫస్ట్ ఏంటంటే ఒక బ్రౌన్ మెటీరియల్ వేసాను దీంట్లో. చూయించడానికి ఆ వీడియో లేదు, అందుకే మీకు చెప్తున్నాను. కాంపోస్ట్ తయారు చేయడానికి కాంపోస్ట్ బిన్లే అవసరం లేదండి. ఎనీ ప్లాస్టిక్ కంటైనర్ ఒకటి తీసుకోండి, కింద హోల్స్ అయితే ఉండాలి. తర్వాత ఫస్ట్ లేయర్ ఏంటంటే డ్రై లీవ్స్. డ్రై లీవ్స్ మీకు దొరకలేదు అనుకుంటే మన అట్టముక్కలు ఉంటాయి చూసారా, అట్టముక్కలు లేకపోతే అమెజాన్లో పేపర్స్ వస్తాయి ప్రతి బాక్స్కి. అందులో పేపర్స్ చూర చూర చేసి కింద వేసేయాలన్నమాట. ఫస్ట్ లేయర్ అది వేసేసి దానిపైన కిచెన్ వేస్ట్. కిచెన్ వేస్ట్ నేను ఎలా వేస్తానంటే, చాలామంది నేను చూస్తానండి, కిచెన్ వేస్ట్ తీసుకొచ్చి ఆ మొత్తం అప్పుడే ఫర్ ఎగ్జాంపుల్ సొరకాయ ఉంది, సొరకాయని పీల్ చేస్తాం, క్యారెట్ పీల్ చేస్తాము, లేకపోతే మన దీన్ని ఏమంటారు ఆలుగడ్డ పొటాటోస్ పీల్ చేసి ఆ పీల్ తీసుకొచ్చి ఆ వేస్ట్ అంతా తీసుకొచ్చి వెంటనే అక్కడ మట్టి మట్టిలో పాతేస్తారనమాట. అలా కాదండి, నాకు తెలిసింది చెప్తున్నాను, నేను చేసింది చెప్తున్నాను. అలా తీసుకొచ్చి మీరు రా మెటీరియల్ సాయిల్లో మీరు కనుక పాతేస్తే, అంటే పూడ్చి పెడితే ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫ్లైస్ ఎక్కువగా వస్తాయి, దాని తర్వాత చాలా స్మెల్లీగా అవుతుంది, దాంతోపాటు వేరే పెస్ట్ వస్తుందన్నమాట. అలా కాకుండా మన కిచెన్ వేస్ట్ ఏదైతే ఉంటుందో, తీయటి పదార్థాలు ఉన్నాయనుకోండి, for example mango, watermelon ఇవన్నీ వేస్తే చీమలు ఎక్కువగా వస్తాయి. అలాంటి వాటిని కడిగేసేసి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ మనం సన్లైట్లో పెట్టేసామనుకో, అవి కాస్త డ్రై అయిపోతాయి అన్నమాట. మీరు అసలు నేను చేసేది ఏంటంటే కిచెన్ వేస్ట్ని వన్ డే శుభ్రంగా ఎండబెడతాను సన్లైట్లో. వన్ టు టూ డేస్ ఎండబెట్టిన తర్వాత అవి బాగా ఎండిపోతాయి. ఆ ఎండిపోయిన వాటిని తీసుకొచ్చి కాంపోస్ట్గా తయారు చేస్తాను అనమాట. సో కింద ఫస్ట్ లేయర్ బ్రౌన్ మెటీరియల్ వేసి, సెకండ్ లేయరు ఆ కిచెన్ పీ కిచెన్ వేస్ట్, ఏ కూరగాయలు పండ్లు అవన్నీ ఉంటాయి కదా, వాటిని పీల్ చేసి ఇగోండి ఇంకా ఇది మొన్న మొన్ననే వేసాను ఆరెంజ్ పీలు, అవన్నీ వేస్తానన్నమాట. అట్లా వన్ లేయర్ బై లేయర్ వేసేస్తాను. వేసేసి ఒక టూ లేయర్స్ వేసాక మళ్ళీ పైన డ్రై లీవ్స్ పెడతాను అనమాట. మనకి డ్రై లీవ్స్ అవైలబుల్ లేవు, మనకి అన్ సీజన్లో దొరకవు అనుకుంటే చిన్న టిప్ చెప్తాను. అరటికాయలు, క్యారెట్ ఇవన్నీ ఎండబెడతాం కదా, ఇవి చాలా బ్రౌన్గా తయారవుతాయి. చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఒక ఇంత పిరికెడు అయ్యింది అనుకున్నప్పుడు ఆ పిరికెడిని ఇలా పైన వేసేయండి. ఆ బ్రౌన్ మెటీరియల్ వల్ల ఏంటంటే చాలా త్వరగా కాంపోస్ట్ తయారవుతుందన్నమాట. దాంట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా చక్కగా కాంపోస్ట్ తయారు చేస్తుంది, దాని పని అది చేయటం స్టార్ట్ చేస్తుంది అనమాట. చూడండి, ఇదంతా ఇవన్నీ మ్యాంగో లీవ్స్, అరటికాయ లీవ్స్, ఇదంతా కాంపోస్ట్ అయింది చూడండి. ఆ వీడియో మీకు చూపించాలని ఎంత వెతికానో నాకు దొరకలేదు. బట్ ఇది ప్యూర్ కాంపోస్ట్. ఇది ఇప్పటికీ కిచెన్ వేస్ట్ తీసుకొచ్చి నేను పైన వేస్తూనే ఉంటాను. సో ఇప్పుడు చూస్తే ఇది ఎంత డబ్బా నిండా కాంప్ డబ్బా నిండా చెప్పను, సగానికైతే కాంపోస్ట్ అయిందనమాట. సో కాంపోస్ట్ మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో ఫస్ట్ స్టెప్లో అయితే ఇప్పుడు చాలామంది మొక్కలు తీస్తారు కాబట్టి పడేయకండి. ఇవన్నీ ఇలా కట్ చేసి చక్కగా మీకు వర్షం లేకపోతే వెంటనే లాన్ మూవర్ ఉంటే దాన్ని తిప్పండి, దీనిపైన పొడి పొడి అవుతుంది. ఈ చిన్న చిన్న వాటిని మాత్రం చేతితో కట్ చేసుకోవాలి. కట్ చేసేసి ఇవి కింద భాగంలో వేసేస్తే సరిపోతుంది. సో గార్డెన్ బెడ్లో ఇదిగోండి మనము నేను ఎవ్రీ ఇయరు దీని నిండా మట్టి నింపుతాను అనమాట. దాని తర్వాత మొక్కలు వేస్తాను. అలా ఫస్ట్ వన్ టూ ఇయర్స్ అలా మట్టి వేసిన తర్వాత ఇక నుంచి ఓన్గా నేను కాంపోస్ట్ తయారు చేసుకోవడం స్టార్ట్ చేశాను. నాకు ఇప్పుడు అంత మట్టి పట్టదు కూడా. మట్టి బ్యాగ్స్ అనుకుంటామంటే సాయిల్ బ్యాగ్స్ కూడా బాగానే చీప్గా ఏమి ఉండవండి. ఈచ్ బ్యాగ్ టెన్ డాలర్స్ అలా ఉంటుంది. సేల్లో వస్తే ఎయిట్ టు నైన్ డాలర్స్కి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇంత దాంతో మనం చాలా చక్కగా కాంపోస్ట్ తయారు చేసుకోవచ్చండి. సో ఫస్ట్ స్టెప్లో అయితే కట్ చేసి అలా బెడ్స్లోనే వేసేసి డ్రై అవ్వనివ్వండి. నేను ఏమేం చేస్తానో మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. చాలా చాలా చల్లగా ఉంది వెదర్ అయితే. చాలా వర్షం పడింది ఈరోజు ప్రొద్దునంతా. ఇదిగోండి ఈ లీవ్స్ కూడా అన్నీ కట్ చేసి పెట్టాను. ఇదంతా కాంపోస్ట్కి వాడతాను. ఇవన్నీ ఇట్లా సైడ్కి పెట్టేసి ఉంచాను. మన గార్డెన్ వేస్ట్ తోటి పైసా ఖర్చు లేకుండా కాంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. పైసా ఖర్చు లేకుండా ఫర్టిలైజర్ కూడా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో తయారు చేసుకునే ఫర్టిలైజర్తో అయితే బ్రహ్మాండంగా మొక్కలు వస్తాయండి, దాంట్లో అసలు డౌట్ లేదు. నేను ఫర్టిలైజర్ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టను, మా ఇంట్లోనే తయారు చేసుకుంటుంటాను. ఫర్టిలైజర్ వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి మీరు. ప్రకృతిలో మనం ఎంత ఆగం చేసినా ప్రకృతిలో నుంచి వచ్చే ప్రతిదీ ఎంత లాభం ఉంటుంది. మనం అసలు నిజంగా కొంచెం ఓపిక పెడితే, మైండ్ పెడితే మనం పైసా ఖర్చు లేకుండా మట్టి తయారు చేసుకోవచ్చు, కాంపోస్ట్ తయారు చేసుకో మట్టి ఇన్ the sense compost తయారు చేసుకోవచ్చు, ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు. మనం భూమిని అంటే ఎట్లాంటి భూమినైనా బంగారం చేసుకోవచ్చు. నాకు అలా అసలు ఈ భూమిలో ఏం పెరుగుతాయండి బాబు! ఇక్కడంతా కింద క్లే ఉంటుంది. ఇలాంటి భూమిలో మట్టిలు తీసుకొచ్చి, కొనుక్కొచ్చి, మట్టేసుకొని, కాంపోస్ట్ తయారు చేసుకొని, పంటలు పండించుకొని, ఫ్యామిలీకి సరిపడా కూరగాయలు పండించుకొని తినగలుగుతున్నామంటే ఉంది విశేషం ఏదో ఉంది. సో, యాహ్! ఇవన్నీ ఇలా వదిలేసాననమాట. ఇయన్నీ మనం ట్రిమ్ చేసాం కదా! ఇండోర్ ప్లాంట్స్ అంతా. వాటి వేస్ట్ ఇదంతా గూడా. సో, నేను నా గార్డెన్‌లో ఏది వేస్ట్ చేయను, ఏది పాడేయను. ప్రతీది జాగ్రత్తగా వాడుకోవడానికే ట్రై చేస్తాను. కొనడం ఏముందండి, చాలా ఈజీగా కొనేస్తాము. సో, ఉన్న వాటిని గూడా వాడుకోవడం తెలియాలని అనుకుంటా నేను. ట్రై చేస్తాను. మరీ ఇక నా వల్ల కాదు అంటే అప్పుడు ఆలోచిస్తాను. సో, ఇదండి ఫస్ట్ స్టెప్ అయితే. ఇంకొకటి, నా కామెంట్ బాక్స్ పనిచేయట్లేదు. ఏమైందో తెలీదు. ఎవరు ఎన్ని కామెంట్స్ పెట్టారో కూడా తెలీదు. ఆహ్, హోల్డ్‌లో పెట్టాను కామెంట్స్, కానీ అది ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతలేదు. సమ్ ఏదో మళ్ళీ చూడాలి. సో, నచ్చితే మాత్రం లైక్ కొట్టండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం.